హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధాత్రి వాళ్ళ సాక్ష్యాన్ని మనం కొట్టేశాము కాబట్టి పోలీసులు వదినకి ఇచ్చిన గడువు కూడా ఈ రోజుతో పూర్తయిపోతుంది అని నిషి అంటుంది. అంటే పోలీసులు కౌశికి అరెస్ట్ చేయడానికి వస్తారని చెబుతున్నావు అంతే కదా అమ్మి అని వైజయంతి అనడంతో, అవును అత్తయ్య, వాళ్ళు ఇచ్చిన గడువు పూర్తయిపోయింది కాబట్టి వాళ్ళు పోలీసులు అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళిపోతారు అని నిషి అదే కదా నిషి మనకు కావాల్సింది అని యువరాజ్ చాలా సంతోషపడుతూ ఉంటారు. పోలీసులు ఎప్పుడెప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే జేడీ కేడీ పోలీసులు మొత్తం కూడా ఇంటికి రావడంతో ఏంటమ్మి ఇలా వచ్చావు అని వైజయంతి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏంటి జేడీ ఇలా వచ్చావు అని కౌశికి కూడా అడుగుతూ ఉంటే, మేము మీకు ఇచ్చిన సాక్ష్యాలు ఏమయ్యాయా అని తెలుసుకోవడానికే వచ్చాము అని ధాత్రి జేడీ కేడీ చెబుతూ ఉంటారు. నేను మొత్తం వెతికాను, ఇంట్లో, ఆఫీస్లో, బయట మొత్తం కూడా ఎక్కడా కూడా ఆ సాక్ష్యాలు కనిపించటం లేదు అని కౌశికి చాలా బాధపడుతూ చెప్తూ ఉంటుంది. కానీ మాకు ఇచ్చిన గడువు కూడా పూర్తయిపోయింది కౌశికి, మేమేమీ చేయలేము అని ధాత్రి అంటుంది. అంటే ఇప్పుడు నేను ఏం చేస్తే మీకు ఎలాంటి ఇబ్బంది రాకుండా జరుగుతుందో చెప్పండి, అదే చేస్తాను అని కౌశికి అంటే, మేము మిమ్మల్ని అరెస్ట్ చేయక తప్పదు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని జేడీ చెబుతుంది. దాంతో నిషి, యువరాజ్, వైజయంతి మరింత సంతోషపడుతూ ఉంటారు. అలా జేడీ కేడీని కౌశికిని అరెస్ట్ చేస్తూ ఉంటే నిషి వాళ్ళు పైశాచికంగా ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. కాస్త సమయం ఇవ్వచ్చు అని బూచి అడుగుతూ ఉంటే, మా దగ్గర లేనిదే అది అని జేడీ కేడీకి కౌశికిని కారెక్కిస్తారు. నిషి వాళ్ళు తీసిన సాక్ష్యాలు బయటికి రావాలి అంటే మనం వదిన అరెస్ట్ చేసి తీరాల్సిందే అని ధాత్రి చాలా ప్లాన్ ప్రకారమే కౌశికిని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకుని వదినని మనం అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళాల్సిందే అని చెప్తూ ఉంటుంది.